ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి కంప్లీట్ న్యూస్. అయితే మొట్టమొదటిది వచ్చి పదివేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వ ఖజానాలోకి వచ్చినాయి అనేది వచ్చి మెయిన్ న్యూస్ అనమాట. సో నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని, కోకాపేటలో ఉన్నటువంటి భూమిని ఐసిఐసిఐ బ్యాంక్ వారికి తాకట్టు పెట్టడం అనుకోవచ్చు దీన్ని. దానివల్ల పది ఏళ్లలో తిరిగి చెల్లించాలని చెప్పి ఒక ఒప్పందంతో పదివేల కోట్లు అనేది మన గవర్నమెంట్ అకౌంట్లో జమ అయినాయి. ఈ అకౌంట్ అయిన జమని రైతు భరోసా, రైతు కూలీలకు సంబంధించిన వాటికి పేమెంట్ చేస్తారని చెప్తున్నారు. సో వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి సమస్యలను అయితే సీఎం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్య సలహాదారు నరేందర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. మూడో న్యూస్ వచ్చేసి సర్పంచులు పెండింగ్ బిల్లు చెల్లించాలని చెప్పేసి తమకు రావాల్సిన పెండింగ్ బిల్లును వెంటనే ప్రభుత్వం చెల్లించాలని మాజీ సర్పంచులు గాంధీ విగ్రహం దగ్గర అయితే ఒక నిరసన తెలియజేస్తారు. మూడోది వచ్చేసి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వానికి పీఆర్టీయూ నేతల వినతి. వీళ్ళు ఇప్పటికే పద్దెనిమిది రోజులుగా సమ్మె చేస్తున్నారని చెప్పినారు. సో ట్యాక్స్ ప్లేయర్కు బడ్జెట్ బూస్ట్. ఈ బడ్జెట్లో పదిహేను లక్షల వరకు నో ట్యాక్స్ అని చెప్పేసి ఒక కొత్త ప్రతిపాదన అయితే ముందుకు తీసుకొస్తున్నారు. దీని ద్వారా ఉద్యోగులకి కానీ ట్యాక్స్ ప్లేయర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదిహేను లక్షల వరకు ఇన్కమ్ ఉంటే వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సినటువంటి అవసరం ఉండదన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ మంది బెనిఫిట్ పొందుతారనేది దీని ఒక ఉంది. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో, రాబోయే ఫైనాన్షియల్ ఇయర్లో దీన్ని అమలు చేసే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో దీనివల్ల చాలామందికి ఎంప్లాయ్మెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి అయితే కొంచెం అయితే గట్టి రిలీఫ్గానే ఉంటుంది. సో లాస్ట్ న్యూస్ వచ్చేసి ఉద్యోగులకు సంబంధించింది. పోలీసు ఆరోగ్య భద్రత కార్డు ఉందంటే మాత్రం హాస్పిటల్స్లో చికిత్స చేయడానికి, ట్రీట్మెంట్ చేయడానికి వెంబడే హాస్పిటల్ అయితే నిరాకరిస్తున్నాయని చెప్పేసి ఈ యొక్క న్యూస్ ఉందన్నమాట. సో కంప్లీట్గా ఈరోజుకు సంబంధించిన న్యూస్లన్నీ ఇవే.